అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మన ఛానల్లో శ్రీమద్ Bhagavad Gita పారాయణంలో భాగంగా ఎనిమిదవ అధ్యాయానికి చేరుకున్నాము. ఈరోజు ఎనిమిదవ అధ్యాయంలో కల ఒకటి నుండి పది శ్లోకములను పారాయణం చేస్తూ మరియు వాటి భావములు కూడా తెలుసుకుందాము. ఈ అధ్యాయం యొక్క పేరు అక్షర పరబ్రహ్మ యోగము. ఈ అధ్యాయమందు కృష్ణ భగవానుడు ఎక్కువగా ధ్యానయోగమును గూర్చి, భక్తితో కూడిన ధ్యానయోగమును గూర్చి, విశుద్ధ భగవద్భక్తి మరియు ఆయా సాధకుల వివిధ గమ్యములను గూర్చి చెప్పును. తద్వారా కృష్ణ భగవానుడు బ్రహ్మన్ను గూర్చి, ఆత్మను మరియు కర్మను గూర్చి, భౌతిక ప్రకటనలను గూర్చి, దేవతల స్థితిని గూర్చిన అర్జునుని ప్రశ్నలకు ప్రతిస్పందించుచున్నాడు. అర్జున ఉవాచ కిం తద్బ్రహ్మ కిమధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ అధిభూతం చ కిం ప్రోక్తం అధిదైవం కిముచ్యతే. అర్జునుడు పలికెను, ఓ ప్రభు, బ్రహ్మము అనగానేమి, ఆత్మ అనగానేమి, ఫలిత కర్మలు అననేమి, భౌతిక జగత్తు అననేమి, దేవతలు అనగా ఎవరు? దయచేసి నాకిది వివరింపుము. అధియజ్ఞ కథం కోత్ర దేహేస్మిన్ మధుసూదన ప్రయాణకాలే చ కథం జ్ఞేయోసి నియతాత్మభిః. ఓ మధుసూదన, యజ్ఞమునకు ప్రభువైన వాడు ఈ దేహమందు ఎట్లు నివసించును? దేహమందలి ఏ భాగమందాతడు నివసించును? మరియు ఆత్మను వశము చేసుకున్నవారు అంత్యకాలమందు నిన్నెట్లు తెలియగలుగుదురు? శ్రీభగవానువాచ అక్షరం బ్రహ్మ పరమం స్వభావోద్యాత్మముచ్యతే భూతభావోద్భవకరో విసర్గః కర్మ సంజ్ఞితః. శ్రీకృష్ణ భగవానుడు ఇట్లు పలికెను, నాశరహితమై దివ్యమైన ఆత్మ బ్రహ్మన్ అనబడును. కాని అదే స్వస్వభావమునకు అమలుపరిచినచో అది ఆత్మ అనబడును. విభిన్న భౌతిక శరీరములందు జీవుల అస్తిత్వమునకు కారణమైన చర్యలు కర్మ లేదా ఫలిత కర్మలు అనబడును. అధిభూతం క్షరో భావః పురుషశ్చాధిదైవతం అధియజ్ఞోహమేవాత్ర దేహే దేహభృతాం వర. దేహదధారులందు ఉత్తముడవైన ఓ అర్జున, ప్రతి సమయమందు మార్పు చెందు ఈ స్థూల ప్రకృతిని భౌతిక జగత్తు అనబడును. దేవతలందరూ నా విశ్వరూపమందలి భాగములే. ప్రతి జీవి యొక్క హృదయమందు నివసించుచున్నట్టి పరమాత్మ ద్వారా సూచించబడు భగవానుడను నేనే. అంతకాలే చ మామేవ స్మరన్ముక్త్వా కలేవరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్త్యత్ర సంశయః.
ఎవరైనా అప్పటికిని శరీరము వదిలివేయునప్పుడు నన్ను మాత్రమే స్మరించినచో నిస్సంశయముగా నా దివ్యధామమునే పొందుదురు. యం యం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కలేవరం తం తమేవైతి కౌంతేయ సదా తద్భావభావితః. ఓ కౌంతేయ, శరీరమును విడుచు సమయమందు మనుజుడు ఏ ఏ ఆలోచనలతో ఉండునో ఆయా స్థితులకు తప్పక పోవును. పూర్తి జీవనము ఏ ఏ ఆలోచనలను అభ్యసించునో అట్టి ఆలోచనలన్నీయును చివరిలో చుట్టుముట్టి ఉండును. తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మర యుధ్య చ మయ్యర్పితమనో బుద్ధిర్ మామే వైశ్యస్య సంశయః. కావున నీవు నీ మనస్సును బుద్ధిని నాయందే స్థిరముగా ఉంచి నీ కర్తవ్యమైన యుద్ధమును చేయుము. నిరంతరము నా గురించే ఆలోచించుచుండుట చేత నీవు నిస్సంశయముగా నన్నే పొందగలవు. అభ్యాసయోగయుక్తేన చేతసా నాన్యగామినా పరమం పురుషం దివ్యం యాతి పార్థానుచింతయన్. ఓ పార్థ, ఎవడు నిశ్చలమైన మనోబుద్ధులతో పెడదారి పట్టక నిరంతరము నన్ను ధ్యానించుచు స్మరించుచున్నాడో వాడు నిశ్చయముగా దేవాది దేవుడనైన నన్నే చేరును. కవిం పురాణమనుశాసితారా మనోరణీయాంసమనుస్మరేద్యః సర్వస్య ధాతారమచింత్యరూప మాదిత్యవర్ణం తమసః పరస్తాత్. మనుజుడు దేవాది దేవుని ఎల్లప్పుడూ సర్వజ్ఞుడు, సనాతనుడు, నియామకుడు, సూక్ష్మాతి సూక్ష్మమైనవాడు, సర్వ సంరక్షకుడు, భౌతిక భావనాతీతుడు, చింతింపనలవి కానివాడు, సూర్యుని వంటి తేజము కలవాడు, భౌతిక స్వభావమునకు అతీతముగా పూర్తిగా దివ్యమైనవాడు అని ధ్యానించవలెను. ప్రయాణకాలే మనసాచలేన భక్త్యా యుక్తో యోగబలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ సతం పరం పురుషముపైతి దివ్యం. ఎవడు మరణ సమయమందు యోగబలము చేత ప్రాణవాయువును భ్రూమధ్యమందు సరిగా ఉంచి భక్తితో నాయందే మనస్సు లగ్నము చేయునో వాడు నిశ్చయముగా నా దివ్యధామమును చేరును. ఇంతటితో ఎనిమిదవ అధ్యాయంలో కల ఒకటి నుండి పది శ్లోకములు పారాయణం చేస్తూ మరియు వాటి భావములు కూడా తెలుసుకున్నాం కదండి. మరలా వచ్చే వీడియోలో మరొక పది శ్లోకములు మరియు వాటి భావములతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. ధన్యవాదములు. ఓం నమో భగవతే వాసుదేవాయ.